ఈ అమ్మాయి సొరకాయ తీసుకొని సుఖం కోసం తప్పుడు ప్రవర్తన చేస్తూ ఉంటుంది. ఈ వ్యక్తి ఆ అమ్మాయిని చూసి ఆశ్చర్యపోయి, మేడం ఏంటి తప్పుడు ప్రవర్తన చేస్తుంది, ఒకసారి వస్తుందేమో అడిగి చూస్తాను అని అనుకొని ఆ అమ్మాయి దగ్గరికి వెళ్లి ఆమె మీద చేయి వేస్తాడు. వెంటనే ఆ అమ్మాయి భయపడి నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అని అడుగుతుంది. ఈ వ్యక్తి చెబుతాడు, మేడం మీరు తప్పుడు ప్రవర్తన చేసేది నేను చూశాను, మీరు సుఖం కోసం ఆ తప్పుని చేయకండి, నాకు ఒక ఛాన్స్ ఇచ్చి చూడు, నేను నిన్ను స్వర్గంలో తేలుస్తాను అని చెబుతాడు. ఈ అమ్మాయి కోపంతో నీకేమైనా పిచ్చి పట్టిందా, నేను ఏమి చేస్తే నీకెందుకు, నువ్వు ఆఫ్టర్ ఆల్ పనివాడివి మాత్రమే, మర్యాదగా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళు అని చెబుతుంది. ఈ వ్యక్తి గట్టిగా అరవకండి మేడం, మెల్లగా మాట్లాడండి మేడం, మీరు సుఖం కోసం మీకు మీరే శిక్ష వేసుకోకండి, మీతో గడపాలని నాకు చాలా కోరికగా ఉంది అని చెబుతాడు. అందుకు ఈ అమ్మాయి నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను, పోనీలే చిన్న పిల్లవాడు అని చూస్తుంటే ఎక్కువగా మాట్లాడుతున్నావు అని అంటుంది. ఈ వ్యక్తి మేడం మీరు తప్పుడు పని చేసింది నేను చూశాను కదా, మీరు రాకపోతే నేను అందరికీ చెబుతాను అని అంటాడు. ఫ్రెండ్స్, ఆ తర్వాత వీడియో చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే పార్ట్ టూ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. Thank you friends.